NandanarNayanar అని ఒక భక్తుడు చిదంబరం వెళ్ళాలనుకున్నాడు. యజమాని దగ్గరికి వెళ్ళి, అయ్యా చిదంబరం వెళ్ళి వస్తాను, సెలవు ఇప్పించండి అన్నాడు. యజమాని మహాగర్వస్థుడు. పాలేరుకు సెలవు ఇప్పించి యాత్రలకి పంపడం ఏంటి, పని చేయించుకోవాలి కదా అని సరే వెళ్ళు అన్నాడు. ఆ మాటకి తెగ సంతోషపడిపోయాడు. కానీ ఈ రోజు రాత్రికి నాకు ఉన్న ఐదు వందల ఎకరాల పొలాన్ని నాగలితో దున్ని విత్తనాలు చల్లి పంట పండించేయి, కోత కోసేయి, బస్తాలు ఎక్కించి భాండాగారంలో పెట్టి పొలాన్ని అంతా నీటిగా ఒక్క గడ్డి పరక లేకుండా చేసి వెళ్ళు అన్నాడు. అంతే, పాలేరుకి సంతోషం పోయి ముచ్చెమటలు పడ్డాయి. ఒక్క రాత్రిలో ఇవన్నీ ఎలా చేయాలి అని శివయ్య అని అరిచి కళ్ళు తిరిగి పడిపోయాడు.
శివయ్య.
వెంటనే శివుడు కైలాసం నుండి భువికి వచ్చి తన భక్తుడు కోసం శివయ్య కొడుకులిద్దరినీ పిలిచి పార్వతీదేవితో కలిసి భువికి వచ్చారు. శంకరుడు నాగలి పట్టాడు. పార్వతీదేవి విత్తనాలు చల్లింది. విఘ్నేశ్వరుడు కలుపు తీశాడు. సుబ్రహ్మణ్య స్వామి కోత కోసి పంట బస్తాల్లోకి ఎత్తించారు. పంట అంతా గడ్డి లేకుండా తుడిచేశారు. ఇంతలో ఒక అతను నందనార్ని లేపి పంట పండింది, చిదంబరం వెళ్ళు అన్నాడు. గబగబా యజమాని దగ్గరికి వెళ్ళి పంట పండించేశాను అన్నాడు. యజమాని వచ్చి పంట చూడగానే చూసి తెల్లబోయాడు. అప్పుడు శివ శివానుగ్రహం అర్థమయ్యి, అయ్యా క్షమించండి, మీరు చిదంబరం వెళ్ళండి అని అన్నాడు. సంతోషంతో చిదంబరం వెళ్ళాడు. కానీ గుడి ఆచార్యులు నువ్వు లోపలికి వెళ్ళడానికి వీలు లేదు, అగ్ని ప్రవేశం చేస్తేనే నీకు ప్రవేశం అని చెప్పారు. నాయనార్ అగ్ని ప్రవేశం చేయగా అగ్ని పుష్పమాలలాగా మెడలో పడింది. ఆచార్యులు తెల్లబోయి క్షమించుమని అడిగారు. నాయనార్ శివయ్యని చూడగానే నందునిలో ఉన్న తేజస్సు వెళ్ళి శివయ్యలో కలిసిపోయింది.